హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. భూమి అపూర్వ మెడ మీద కత్తి పెట్టడంతో ఇకప్పుడు ఆ రౌడీ అపూర్వని చచ్చిపోమని చెప్పి, మేడం నాకు చాలా ఏళ్ళుగా పెళ్ళి కావడం లేదు, ఒక్కసారి నా కోసం మీరు చచ్చిపోండి, నా పెళ్ళి కావడమే నాకు ముఖ్యం అని చెప్పి ఆ రౌడీ శారద మెడలో తాళి కట్టబోతూ ఉంటే అప్పుడు భూమి అపూర్వను వదిలేసి ఆ రౌడీ పీక మీద కత్తి పెడుతుంది. నువ్వు కనుక తాళి కట్టాలని చూస్తే ఇప్పుడే నీ పీక కోస్తాను అని చెప్పి భూమి అతన్ని బెదిరిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అపూర్వ వెనక నుండి వచ్చి భూమిని ఒక్కసారిగా తోసేయడంతో భూమి పిల్లర్కి గుద్దుకొని స్పృహ కోల్పోతుంది. ఇక తన తలకు గాయమయ్యి రక్తం కూడా వస్తూ ఉంటుంది. మరోపక్క ఆ రౌడీ బలవంతంగా శారద మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. ఇక శారద ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. వద్దు, దయచేసి నా జీవితాన్ని నాశనం చేయొద్దు, నా మెడలో తాళి కట్టొద్దు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక అపూర్వ మాత్రం ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. వస్తే శారద, ఇన్నాళ్లకు నేను అనుకున్నది సాధించబోతున్నాను. ఈ రోజు నుండి నువ్వు ప్రతి క్షణం కూడా కుమిలి కుమిలి చావబోతున్నావు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద వద్దు, దయచేసి నా మెడలో తాళి కట్టొద్దు అని ఏడుస్తూ ఉంటే ఇక ఆ రౌడీ శారద మెడలో తాళి కట్టబోతూ ఉండగా అప్పుడే అక్కడికి గగన్ ఎంట్రీ ఇస్తాడు. ఇక గగన్ ఒక వాటర్ బాటిల్ తీసుకొని ఆ రౌడీ తల మీద విసిరి కొట్టడంతో ఆ రౌడీ ఒక్కసారిగా కుప్పకూలుతాడు. ఇక ఆ తర్వాత గగన్ని చూడగానే అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. నువ్వా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే ఇకప్పుడు గగన్, అవును నేనే, నేను ఇక్కడికి వస్తానని నువ్వు కూడా ఊహించలేకపోయావు కదా, మా అమ్మకు మరొక పెళ్లి చేయాలని చూస్తావా, అసలు నువ్వు ఆడదానివేనా, ఈరోజు నీ అంతు చూస్తాను అని చెప్పి గగన్ ఆవేశంగా అపూర్వ గొంతు పట్టుకుంటాడు. దాంతో శారద పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వచ్చి, రే గగన్ వద్దురా, ఎందుకు ఇంతలా ఆవేశపడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే, అమ్మా వదులమ్మా, ఈరోజు దీన్ని చంపి తీరుతాను, మొన్నటికి మొన్న నీకు గుండు కొట్టించాలని చూసింది, ఈరోజు నీకు బలవంతంగా ఈ రౌడీకిచ్చి పెళ్లి చేయాలని చూసింది, దీన్ని ఇలాగే వదిలేస్తే ముందు ముందు ఇంకేం చేస్తుందో అని చెప్పి అలా బలవంతంగా గగన్ అపూర్వ గొంతు పట్టుకుని నొక్కుతూ ఉంటాడు. రే ఆగురా, ఎందుకు నువ్వు అనవసరంగా హంతకుడివి కావడం, ఇప్పుడు నువ్వు తనని చంపి సాధించగలిగేది ఏముంది, తన పాపాన తనే పోతుంది, వదిలేరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మా అమ్మ మంచితనం చూసావా, తనకి నువ్వు అన్యాయం చేయాలని చూసినా తను మాత్రం నువ్వు ప్రాణాలతో ఉండాలని కోరుకుంటుంది అని చెప్పి గగన్ అపూర్వ గొంతుని వదిలేస్తాడు. ఇక ఆ తర్వాత అపూర్వ ఆ రౌడీ వైపు చూస్తూ, ఎలాగైనా సరే శారద మెడలో తాళి కట్టమని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆ రౌడీ ఆ తాళికి ముడి వేసి శారద మెడలో విసిరిపోతూ ఉంటాడు. ఇకప్పుడు అది గమనించిన గగన్ ఆ తాళి బొట్టుని చేత్తో పట్టుకుని, రే మా అమ్మ మెడలోనే తాళి కట్టబోతావా, నిన్ను చంపేస్తాను అని చెప్పి ఆ రౌడీని చితక్ కొడుతూ ఉంటాడు. ఇక అక్కడ జరుగుతున్న గొడవ వల్ల భూమికి సడన్గా మెలకు వస్తుంది. తను లేచి నిలబడేసరికి ఎదురుగా గగన్ ఉంటాడు. ఇక శారదకు కూడా పెళ్లి జరగలేదని తెలుసుకుని భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అమ్మయ్య, సమయానికి గగన్ గారు వచ్చి శారద ఆంటీని కాపాడారన్నమాట అని చెప్పి ఆనందంగా ఒక చోట నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక అపూర్వకి గగన్ వార్నింగ్ ఇస్తూ, మా అమ్మ అడ్డుపడింది కాబట్టి ఈరోజు నువ్వు ప్రాణాలతో బతికిపోయావు. ఈసారి కనుక మా అమ్మ విషయంలో ఏదైనా కుట్ర చేయాలని చూస్తే మా అమ్మ కాదు ఆ దేవుడే అడ్డొచ్చినా సరే నీ ప్రాణాలు తీసి తీరుతాను అని చెప్పి గగన్ అపూర్వకి వార్నింగ్ ఇవ్వడంతో అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతూ, చూడు ఈరోజు నువ్వు గెలిచి ఉండొచ్చు, కానీ ఏదో ఒకరోజు నిన్ను తలదించుకునేలాగా చేస్తాను, అసలు ఈ ఊర్లోనే తలెత్తుకోలేని పరిస్థితిని కల్పిస్తాను అని చెప్పి అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత గగన్ శారద దగ్గరికి వచ్చి, అమ్మ నీకేం కాలేదు కదా, నువ్వు క్షేమంగానే ఉన్నావు కదా, వెళ్దాం పదమ్మా అని చెప్పి తన చేతిలో ఉన్న తాళిబొట్టుని విసిరేస్తాడు. ఇక దాంతో ఆ తాళి భూమి మెడలో పడిపోతుంది. శారద భూమి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక గగన్ భూమి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, ఏ తైతక్క నువ్వేంటి ఇక్కడున్నావు, అయినా ఈ తాళేంటి నీ మెడలో వచ్చి పడింది, తీసే, నేను ఇది అనుకోకుండా బయటకు విసురుతూ ఉంటే నీ మెడలో పడింది అని అంటూ ఉంటాడు. దాంతో భూమి ఆ తాళిని చేత్తో పట్టుకొని అలా చూస్తూ ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడు శారద, రే గగన్, నువ్వు అనుకోకుండా వేసినా కూడా నువ్వు ఆ తాళిని భూమి మెడలో వేయడం వల్ల భూమికి నీకు పెళ్లి జరిగినట్టే అని అంటూ ఉంటుంది. దాంతో గగన్, ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు, మా ఇద్దరికి పెళ్లి జరగడం ఏంటి అని గగన్ ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు శారద, అవునరా, నువ్వు అవునన్నా కాదన్నా భూమి ఇప్పుడు నీ భార్య, నీ భార్యను తీసుకొని మనం ఇంటికి వెళ్దాం పద అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక అనుకోకుండా అలా గగన్ భూమిల పెళ్లి జరిగిపోవడంతో భూమి తన తాళిబొట్టును చూసుకుంటూ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక గగన్ శారద ఇద్దరు ఇంటికి వచ్చిన తర్వాత పూర్ణిని పిలిచి, పూర్ణి అర్జెంటుగా వెళ్ళి హారతి తీసుకురా అని చెప్పి అంటూ ఉంటుంది. పూర్ణి శారద దగ్గరికి వచ్చి శారదను హగ్ చేసుకుని ఏడుస్తూ, అమ్మ నిన్ను ఆ శరత్చంద్ర తీసుకెళ్ళిపోవడంతో నేను అన్నయ్య ఎంత బాధపడ్డామో తెలుసా, మొత్తానికి అన్నయ్య అనుకున్నది సాధించాడు, ఇందు పెళ్లి జరిపించి నిన్ను క్షేమంగా ఇంటికి తీసుకొచ్చాడు అని చెప్పి అంటూ ఉంటే, ఇంతకీ హారతి ఎందుకు తీసుకురమ్మన్నావమ్మా అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటే, అప్పుడు శారద మీ వదిన కోసం మీ అన్న వదినలకు హారతిచ్చి లోపలికి తీసుకురావడానికి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో పూర్ణి భూమి మెడలో ఉన్న తాలిబొట్టును చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటమ్మా, అన్నయ్యకు భూమికి ఒకరంటే ఒకరు అస్సలు పడదు, మరి అటువంటప్పుడు అన్నయ్య భూమి మెడలో తాళెలా కట్టాడు అని చెప్పి పూర్ణి ఆశ్చర్యంగా అడుగుతుంది. దాంతో వీళ్ళిద్దరి పెళ్ళి అనుకోకుండా జరిగిందిలేవే అంటూ ఇక అక్కడ జరిగిందంతా కూడా శారద పూర్ణికి వివరిస్తుంది. ఇక గగన్ భూమి ఇద్దరు కూడా కుడికాళ్ళు పెట్టి లోపలికి వస్తారు. ఇక ఆ తర్వాత గగన్ భూమితో నేను నీతో కాస్త పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పి పక్కకు తీసుకుని వెళ్తాడు. చూడు, నేను ఇష్టపూర్వకంగా నీ మెడలో తాళి బొట్టు కట్టలేదు, అదేదో అనుకోకుండా జరిగిపోయింది. నేను చేసిన తప్పుకి నన్ను క్షమించు. ఈ సమస్యకు త్వరలోనే ఏదో ఒక పరిష్కారాన్ని ఆలోచిద్దాము. అమ్మ మన ఇద్దరికీ పెళ్ళైపోయిందని అంటుంది, కానీ నా దృష్టిలో ఇది నేను పెళ్ళని అనుకోవడం లేదు. పెళ్ళి జరగాలంటే ఇద్దరి మనసులు కలవాలి, ఇద్దరి మనుషుల అంగీకారంతో ఆ పెళ్ళి జరగాలి. కానీ ఇలా అనుకోకుండా జరిగిన దాన్ని నేను పెళ్ళిగా భావించడం లేదు అని చెప్పి గగన్ అమ్మకు ఈ విషయం ఎంత చెప్పినా అర్థం కావడం లేదు కాబట్టి మెల్లిగా నువ్వే తనకు అర్థమయ్యేలాగా చెప్పు. దీన్ని పెళ్లిలాగా భావించి నువ్వు కూడా నా విషయంలో అడ్వాంటేజ్ తీసుకోవద్దు అని చెప్పి గగన్ భూమికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక భూమి మాత్రం గగన్ తన మెడలో వేసిన తాళిని చూసుకొని మురిసిపోతూ, మీరు దీన్ని పెళ్ళని ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా దృష్టిలో మాత్రం ఇది పెళ్ళే. మీరు దేవుడి సాక్షిగా నా భర్త అయిపోయారు. ఇప్పటి నుండి మీ మనసు గెలుచుకోవడానికి నేను ప్రయత్నిస్తాను అని చెప్పి భూమి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత కృష్ణప్రసాద్ భూమికి ఫోన్ చేస్తాడు. అమ్మ భూమి, శారద క్షేమంగానే ఉంది కదా, ఆ రౌడీలు శారదను ఏం చేయలేదు కదా అని చెప్పి కృష్ణప్రసాద్ కంగారు పడి అడుగుతూ ఉంటే భూమి జరిగిందంతా కూడా కృష్ణప్రసాద్కి చెబుతుంది. ఆ అపూర్వ ఇంతకు తెగించిందా? నా భార్య శారదకు నేను బతికుండగానే మరొక వ్యక్తితో తాళి కట్టించబోయిందా అని చెప్పి కృష్ణప్రసాద్ ఆవేశంతో ఊగిపోతూ ఉంటాడు. మీరేం కంగారు పడకండి అంకుల్, సమయానికి మీ అబ్బాయి వచ్చి ఆంటీని కాపాడారు. కానీ ఈరోజు అనుకోని సంఘటన ఒకటి జరిగింది. మీ అబ్బాయి తాళిబొట్టుని విసిరేస్తూ ఉండగా అదొచ్చి నా మెడలో పడింది అని భూమి అనగానే అప్పుడు కృష్ణప్రసాద్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. శారద ఆంటీ మా ఇద్దరికి పెళ్లి జరిగిపోయిందని అంటున్నారు. ఇప్పుడు శారదా ఆంటీ చెప్పిన ప్రకారం గగన్ గారు నా భర్త అయిపోయారు అంకుల్ అని చెప్పి ఇక నేను నెమ్మదిగా మీ అబ్బాయి మనసు గెలుచుకోవడమే మిగిలింది, దేవుడు మా ఇద్దరిని ఒకటి చేశాడు అని చెప్పి భూమి ఆనందంగా చెబుతూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, నిజంగా నాకు కూడా ఈరోజు చాలా ఆనందంగా ఉందమ్మా, త్వరగా నీ ప్రేమను నా కొడుకు గగన్ అర్థం చేసుకోవాలి, మీ ఇద్దరూ కలిసి సంతోషంగా ఉండాలి, అలాగే ఆ అపూర్వను మనం జైలుకి పంపించాలి అని చెప్పి కృష్ణప్రసాద్ భూమితో అంటూ ఉంటాడు. మొత్తానికి అలా అనుకోకుండా గగన్ భూమిన పెళ్ళైతే జరిగిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.